ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో ముందస్తు ఎన్నికలు జరగనున్నాయా? ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే చర్చ. రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ఎన్నికలు రేపో మాపో ఉన్న రీతిలో అస్త్రశస్త్రాలన్నీ కూడా ప్రయోగించి ఎత్తుకు పై ఎత్తులతో పోరాడుతున్నాయి. ఒకవైపు పాదయాత్రలు, పర్యటనలు, సభలు, సమావేశాలు, మరొక వైపు పరస్పర కేసులు, నోటీసులు, విచారణలతో కథన రథన రణరంగాన్ని తలపిస్తున్నాయి. మొత్తం మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏం సూచిస్తున్నాయి? నిజంగా ముందస్తుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుందా? ఇవే అంశాలపైన నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు పి వేణుగోపాల్ రెడ్డి గారు, రాజకీయ విశ్లేషకులు, కెఎస్ ప్రసాద్ గారు, రాజకీయ విశ్లేషకులు. వేణుగోపాల్ రెడ్డి గారు, ముందుగా మీరు చెప్పండి, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చూస్తున్నట్లయితే, ఈ పార్టీల హడావిడి అంతా కూడా గమనిస్తున్నట్లయితే, ఈ ముందస్తు ఎన్నికల ప్రచారం కోణంలో అసలు ఈ పరిస్థితులన్నీ కూడా ఎలా ఎలా కనిపిస్తున్నాయి, ఎలా విశ్లేషించవచ్చు?
యా నగేష్ గారు, మీతో పాటుగా పెద్దలు ప్రసాద్ గారికి, ETV వీక్షకులందరూ కూడా గుడ్ ఈవినింగ్ అండి. మీరు ప్రస్తావించినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ హడావుడి అనేది ఖచ్చితంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేటటువంటి సమయంలో ఏ విధమైనటువంటి వాతావరణం ఉంటుందో, మునుగోడు ఉప ఎన్నిక మొదల ఉప ఎన్నిక వస్తుంది అనేటటువంటి సందర్భం నుంచి అది ముగిసిన తర్వాత కూడా దాదాపుగా అదే పరిస్థితి, అదే రాజకీయ కోణంలో చూసినట్టయితే వాతావరణం వేడెక్కినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. దాంతో పాటుగా మరొక వైపు ఈడీకి సంబంధించినటువంటిది, సిబిఐ అంశాలకు సంబంధించినటువంటిది, IT దాడులకు సంబంధించినటువంటిది, లిక్కర్ స్కామ్ లాంటివి కూడా ప్రధాన అస్త్రాలుగా చేసుకొని ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ, లేదంటే మనం చూస్తా ఉన్నాం ఒకవైపు పాదయాత్రల పేరుతో జరుగుతున్నటువంటి కూడా చూస్తా ఉన్నాం, మరొక వైపు పార్టీ కార్యాలయాల్లో చేసేటటువంటి ఆరోపణలు, ప్రత్యారోపణలు. టిఆర్ఎస్ పార్టీ కూడా ఒకవైపు ప్రభుత్వంగా పక్కన పెట్టినా పార్టీగా చూసుకున్నప్పుడు టిఆర్ఎస్ భవన్లో నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో కూడా, లేదంటే ఇతర కార్యక్రమాల్లో కూడా ఎక్కుపెడుతున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా వాతావరణం అయితే వేడెక్కినట్టుగా కనిపిస్తుంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి రెండుగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం.
ఓకే.
గతంలో తెలంగాణ ఏర్పాటు జరిగిన తర్వాత గతంలో ఐదు సంవత్సరాల కాల పరిమితికి ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని ఒక్కసారిగా ముందస్తుకు తీసుకెళ్లినటువంటి సందర్భాన్ని మనం చూసినటువంటి నేపథ్యంలో కేసీఆర్ గారి వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి ఈ దఫా అనేటటువంటిది కూడా రాజకీయ చతురత కలిగినటువంటి ఎన్నో కీలకమైనటువంటి సందర్భాల్లో ఎవరికి అంతుపట్టని విధంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి కేసీఆర్ గారు ఈ దఫా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేటటువంటి పక్కన పెడితే, ఏ నిర్ణయం తీసుకున్నా మనకి ఇబ్బందికర పరిస్థితి వచ్చే కంటే ముందే సమాయత్తం అవ్వాలి అనేటటువంటి విధంగా అటు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఇతర చిన్న చితక పార్టీలు కానీ సమాయత్తం అవుతున్నటువంటి సందర్భంగా మనం చూస్తా ఉన్నాం.
Yes.
అయితే ఇక్కడ ముందస్తు వెళితే ఎలా వెళ్తారు, ఎందుకు వెళ్ళాలి, వెళ్ళకపోతే జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయని మనం ఆలోచన చేసినప్పుడు ఈ డిసెంబర్ ఇరవై రెండున జరిగేటటువంటి
ఓకే వేణు గారు, ఆ అంశాలపైన ఇంకా మళ్ళీ ముందు ముందు చర్చిద్దాం. ఓకే ప్రసాద్ గారు, మీకేమనిపిస్తుంది రాజకీయ పరిస్థితులు చూస్తున్నట్లయితే?
యా యా
అంటే వేణుగోపాల్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా అంటే కేసీఆర్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో అన్న ఉద్దేశంతో మిగతా పార్టీలన్నీ పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్నాయని చెప్తున్నారు. అంటే టీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా ప్రభుత్వం తీరు, మరొక వైపు ఇతర పార్టీల తీరు, వీటన్నిటిని చూస్తే మీకేమనిపిస్తుంది?
ముందుగా ETV ప్రేక్షకులకు నమస్కారం. అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలు వేణుగారికి మీకు కూడా నమస్తే అండి. ఇక్కడ రాజకీయ ఎత్తుగడల్లో ఆరితేరిన కేసీఆర్ గారు ఆయన అనుకున్న దానికి ఏ విధంగా ఉంటుందంటే యువతల వాళ్ళకి ముందే మ్యాచ్లోకి దింపుతారు. ఆ గేమ్ ఎవరు అర్థం చేసుకుంటారో వాళ్ళకి అనుగుణంగా ఆడుతున్నట్టుగా నటింపజేస్తున్నారు. కానీ వాస్తవానికి ఎట్టి పరిస్థితుల్లో ముందస్తు ఎలక్షన్స్ జరగవు. ఎందుకంటే ఇక్కడ గవర్నర్ వ్యవస్థకి అండ్ సీఎం గారి వ్యవస్థకి ఒక కొంచెం పొరపచ్చలు ఉన్న సిచ్యువేషన్ మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఈ తరుణంలో కనుక ఆయన ముందస్తు ఎలక్షన్స్కి వెళ్తే మొత్తం వీటో పవర్స్ అన్నీ గవర్నర్ దగ్గర ఉంటాయి. ఈ చీఫ్ సెక్రటరీ గారు కానీ డీజీపీ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ గారికి మాట వినే ప్రసక్తి ఉండదు. అండ్ ఆయన ఓన్లీ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మాత్రమే ఉంటారు. సో ఇలాంటి సర్కమస్టెన్సెస్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ముందస్తు ఎలక్షన్స్కి వెళ్ళడానికి కేసీఆర్ గారు ఏ విధమైన వెసులుబాటు తీసుకోరు. రెండోది, ఇక్కడ పొలిటికల్ ఈక్వేషన్స్లో సమా ఎలక్షన్స్కి సమాయత్తం ఉన్న ఏకైక పార్టీ టీఆర్ఎస్ పార్టీ. మిగిలిన వాళ్ళు ఎవరు యువతల నుంచి అవతల జాయిన్ అయితేనే కానీ బీజేపీ పార్టీకి నాయకులే లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గత ఎలక్షన్స్లో నూట పంతొమ్మిది స్థానాల్లో నూట మూడు స్థానాల్లో వాళ్ళకి డిపాజిట్లే రాలేదు. అండ్ వెసెస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో షర్మిల గారు పాదయాత్ర, అలాగే బండి సంజయ్ గారు విడతల వారీగా పాదయాత్ర, వీటిలన్నింటిలోంచి ప్రజల యొక్క అటెన్షను ప్రభుత్వ వ్యతిరేకతని సంపాదించుకోవడానికి చేస్తున్న ఎత్తుగడల్లో వీళ్ళకి ప్రభుత్వం చేస్తున్న ఈ ఎత్తుగడలు అనుకోండి, లేదంటే ఈ ప్రభుత్వ వ్యతిరేకతను కానీ వాళ్ళ పక్క మలుచుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధమైన అవకాశం వాళ్ళకి ఇవ్వకుండా నిన్న బండి సంజయ్ గారు అక్కడ మీటింగ్ పెట్టి బీజేపీకి ఏదో స్టార్ట్ భైంసాలో స్టార్ట్ అయిన పాదయాత్రకు ఒక మీటింగ్ త్రూగా ప్రజలను ఆకర్షిద్దామంటే పారల్గా ఇక్కడ షర్మిల గారి మీద అటాక్ అన్నది, షర్మిల గారిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం, అర్ధరాత్రి దాకా జరిచిన ఆ డ్రామా, ఆ ఆవశ్యకత దాని అన్నింటిలోంచి ప్రజలకి నువ్వా నేనా అన్న ఎలక్షన్ దారిలోకి తీసుకెళ్లారు.
అవును,
ఇక్కడ మజ్ అదేంటి మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అని ఒక సామెతకి దగ్గరగా తీసుకుని వెళ్తూ గతంలో ఖమ్మం వరంగల్ దాకా జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పెద్దలు కోదండరామ్ గారు కానీ తీన్మార్ మల్లన్న ప్రజా భావాలకి ప్రతి నిమిషం ప్రభుత్వ వ్యతిరేకతను ప్రతి నిమిషం చర్చిస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తున్న నేపథ్యంలో కనుక చూస్తే ఎలక్షన్ జరిగిన తర్వాత చూస్తే ఇటు తిరిగి అటు తిరిగి అందరూ టీఆర్ఎస్ ప్రత్యర్థులే అభ్యర్థులే గెలిచారు. ఈ ప్రత్యర్థులకు మాత్రం ఓట్లు ఒక ఐదు పది ఎక్స్ట్రా రావడానికి తక్కువ రావడానికి ఉపయోగపడ్డాయి. కానీ అది ప్రభుత్వ వ్యతిరేకతని చీల్చి చెండాడి టీఆర్ఎస్ పార్టీని పరిరక్షించడానికి మాత్రమే జరుగుతున్నట్టుగా అభివర్ణించబడుతుంది. ఇప్పుడున్న తరుణంలో నిన్న మర్రి శశిధర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఒక పెద్ద ఆయన అయ్యి ఉండి కాంగ్రెస్ పార్టీని వీడి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారో, ఇప్పుడు రాబోయే రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి ఔన్నత్యంతోనూ ఒక రెడ్డి సామాజిక వర్గం అండ్ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గ ఓటు బ్యాంకు పరిరక్షణలో ఇవాళ షర్మిల గారు కొంత కొంత ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగానూ తరలించడానికి కానీ లేదంటే ప్రభుత్వ వ్యతిరేకత నిరోధించడానికి కానీ ఏదైనా అనుకుంటున్న తరుణంలో దాన్ని వేరే వేరే పార్టీలకి ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అన్న దాంట్లో నిన్న షర్మిల గారిని కూడా ప్లాన్ చేసి దానికి అనుగుణంగా ఓటు బ్యాంక్ని ఎలా చేల్చడానికి ఉపయోగపడుతుందో నిన్నటి ప్రస్థానంలో చూడండి.
ఓకే, రైట్ రైట్ Okay, right right Prasad
రెండు వందల ఇరవై మూడు రోజులు బట్టి పాదయాత్ర చేస్తున్నవిడ దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల యాభై ఒక్క కిలోమీటర్లు నడిస్తే ఒక్కసారి కూడా ఆవిడ మీద అటెన్షన్ రాంది.
right
నిన్న మొత్తం నేషనల్ మీడియా అంతా ఆవిడని అడ్రస్ చేసే పరిస్థితి క్రియేట్ అయింది. సో ఇలాంటి వాటిలోంచి ఏమవుతున్నాయంటే political ఈక్వేషన్స్ని ప్లాన్ చేసుకోవడానికి ప్రాపర్గా ఇప్పుడు మన ఆ మధ్యన ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన కన్సల్టెన్సీలో కొంతమందికి సీట్లు రావు.
okay right
ఉదాహరణకి దానం నాగేందర్ గారు కానీ, సబితా ఇంద్రారెడ్డి గారు కానీ ఇలాంటి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు మన్ననల కోసం మళ్ళీ షర్మిల గారి పక్క చూసేలా నిన్నటితో ఒక విధమైన ఆనకట్ట కట్టబడిందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే రైట్ ప్రసాద్ గారు. ఓకే వేణుగోపాల్ రెడ్డి గారు, అంటే ప్రసాద్ గారు చెప్తున్న దాని ప్రకారం అంటే ఒకవేళ అంటే న్యాయపరంగా ఆపద్ధర్మ ప్రభుత్వం ఉండకపోతే ఇబ్బంది అవుతుందని కానీ, రాజకీయంగా ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం కానీ ముందస్తు వెళ్లాల్సిన అవసరం టీఆర్ఎస్ పార్టీకి లేదు అనే ఒక రకమైన అభిప్రాయం చెప్తున్నారు. అది మీకు నిజమే అనిపిస్తుందా? అంటే ఒకవేళ టీఆర్ఎస్ పార్టీకి ముందస్తుకు వెళ్లాల్సిన పరిస్థితి అంటే రాజకీయ అవసరం పరిస్థితులు ఉన్నాయా?
ఒకటండి, ప్రసాద్ గారు చెప్పిన దానికి వాస్తవానికి వందకు వంద శాతం వాస్తవానికి దగ్గరగానే ఉంటుంది, ఉంది కూడా వాస్తవానికి. అయితే అదే సందర్భంలో రెండో అంశాన్ని కూడా మనం డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ డిసెంబర్లో అంటే ఇప్పుడు మనం నవంబర్లో కంప్లీట్ అయిపోయింది కాబట్టి డిసెంబర్లోకి ఎంటర్ అవుతున్నటువంటి సందర్భంలో రెండు రాష్ట్రాలు, ఒకటి హిమాచల్ ప్రదేశ్, ఇంకోటి గుజరాత్లో జరిగేటటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి, అక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలుగా ఉన్నటువంటి సందర్భం, అక్కడ వచ్చేటటువంటి ఫలితాలు.
ఎస్.
తర్వాత మార్చి రెండు వేల ఇరవై మూడులో మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర. మేఘాలయలో నేషనలిస్ట్ పార్టీ, పీపుల్స్ పార్టీ అధికారంలో ఉంది. నాగాలాండ్కి వచ్చేసరికి బీజేపీ అండ్ డెమోక్రటిక్ అలయన్స్. అదేవిధంగా త్రిపురకు వచ్చే వరకు మనం చూసాం అక్కడ జరిగినటువంటి పరిణామాలు, ఆ ప్రభుత్వం పడిపోయి మళ్ళీ వీళ్ళు బీజేపీ వాళ్ళు వాళ్ళు అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇవి రెండు, ఈ మూడు రాష్ట్రాలు అంటే మార్చి ఇరవై మూడులో మూడు రాష్ట్రాలు ఉన్నటువంటి సందర్భం. ఈ అంశాలను పక్కన పెట్టి ఇంకొక అత్యంత కీలకమైనటువంటి దక్షిణాది రాష్ట్రంగా ఉన్నటువంటి కర్ణాటకలో బీజేపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ మే రెండు వేల ఇరవై మూడు నాటికి ఎన్నికలు జరగాల్సినటువంటి పరిస్థితి. వీటన్నిటిని బేరీజు వేసుకుంటూనే రానున్నటువంటి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటిది ఫిబ్రవరిలో మొదలై మార్చి కల్లా బడ్జెట్ ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు సంక్షేమ బడ్జెట్ గా తీసుకొచ్చి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ మూడు రాష్ట్రాలకు ఈ వచ్చే నెలలో జరిగేటటువంటి రెండు రాష్ట్రాలు, మార్చిలో జరిగేటటువంటి మూడు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు ట్రెండ్ ఎలా ఉంటుందో చూసిన తర్వాత కేసీఆర్ గారు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. రెండవది, ఒకవేళ ముందస్తుకు వెళ్తే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా సీఎం గారు కొనసాగేసినటువంటి సందర్భంలో అక్కడ గవర్నర్ గారికి పూర్తి అధికారాలు ఉంటాయి కాబట్టి ఈ రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రత్యేక పరిస్థితుల్లో గవర్నర్ గారు కీలకంగా ఇప్పటికే రాజకీయాలకు సంబంధించినటువంటి రాజకీయపరమైన అంశాల్లో కీలకంగా ఉంటున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ అదే జరిగితే ఖచ్చితంగా తమిళిసై గారు ఏ విధంగా వ్యవహరిస్తారో మనందరికీ తెలిసినటువంటి విషయమే.
ఓకే.
అలాంటి అవకాశం ఇవ్వకుండా ఒకవేళ కేసీఆర్ గారు ఆ డిసెంబర్ వరకు కొనసాగుదామని అనుకుంటారు, అంటే పూర్తి స్థాయిలో ఉందామని అనుకుంటే కనుక జమిలీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి లేఖల్లో తెలంగాణ ప్రభుత్వం కూడా సమర్పించి ఉన్నది మనం మర్చిపోకూడదు.
ఓకే.
అంటే మేలో సాధారణ టూ థౌజండ్ ఫోర్టీన్ మేలో సాధారణ ఎన్నికలు జరిగేటటువంటి సందర్భంలో ఆ తర్వాత జరిగేటటువంటి మధ్యప్రదేశ్ ఎన్నికలు జనవరి ఇరవై నాలుగులో ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో మధ్యప్రదేశ్ ఎన్నికలు ఉన్నాయి, అక్కడ బీజేపీ ఉంది. మళ్ళా మేలో మనకు సాధారణ ఎన్నికలు ఉంటాయి. ఏ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ గత మనము ఒక పది సంవత్సరాలుగా తీసుకున్నప్పుడు సాధారణ ఎన్నికలు జరిగేటటువంటి సందర్భంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకు కొంత ప్లస్ పాయింట్ ఉంటుంది. అందులో ఎన్డీఏ ఎప్పుడైనా సరే సాధారణ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి పరిణామాలను, దేశవ్యాప్తంగా జరిగే పరిణామాలను మనం పరిశీలించినప్పుడు వాళ్ళ ఓటు శాతం పెరుగుతూ ఉంటుంది.
Okay right
ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల్లో ఏడు శాతం ఓట్లు పడ్డటువంటి బీజేపీకి ఒక్క సీటు రాగా, అదే ఆ ఆరు నెలలలోపు జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో వాళ్ళకి ఇరవై శాతము ఇరవై రెండు శాతం ఓట్లతోటి నాలుగు ఎంపీ స్థానాలు ఎవరు ఊహించని విధంగా వచ్చినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఒకవేళ వీళ్ళు పూర్తి స్థాయిలో అధికారంలో కొనసాగితే టీఆర్ఎస్ అప్పుడు జమిలీ ఎన్నికలకు లేఖ ఇచ్చి ఉన్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం యొక్క పదవి ముగిసిన తర్వాత ఐదు ఐదు మాసాలు మాత్రమే ఉంటుంది కాబట్టి జమిలీ ఎన్నికలతో కలిపి, అంటే మన తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇంకా మూడు నాలుగు రాష్ట్రాల ఎన్నికలు కూడా డ్యూ ఉంటాయి కాబట్టి ఆరు నెలలు ముందుకైనా తీసుకురావచ్చు, ఆరు నెలలు వెనకైనా తీసుకెళ్లేటటువంటి అవకాశం ఉంటుంది.
right
కాబట్టి జమిలీ ఎన్నికలకు నేప లేఖ ఇచ్చిన నేపథ్యంలో కలిపి జరిపితే, అంటే ఈ ప్రభుత్వం యొక్క పూర్తి స్థాయి పదవీ కాలం ముగిసిన తర్వాత మరొక ఐదారు నెలల పాటు గవర్నర్ పాలన పాలనలోనే ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటిది కూడా కల్పించొద్దు అనుకుంటే ఖచ్చితంగా ఈ రెండు మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫలితాలు వచ్చిన తర్వాత ఇంకొకటి కూడా నాగేష్ గారు, మనం ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితుల్లో ఇప్పుడు మనం బహుముఖ పోటీ అనేటటువంటి జరిగేటటువంటి అవకాశం.
okay right Venugopal, okay right okay
గతంలో ఎప్పుడైనా సరే నెక్ టు నెక్ మీరా నేనా అనే ఉంది. ఇప్పుడు టిఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఇతర చిన్న చితక పార్టీలు కూడా కూటమిగా ఏర్పడడం కానీ ఇప్పుడు
ఓకే వేణుగోపాల్ గారు, ఏ ఏ పార్టీలు ఎలాంటి పోటీని ఇవ్వబోతున్నాయి, రాష్ట్రంలో ఎలా ఉండబోతుంది రాజకీయ ముఖ చిత్రం అనేది చర్చిద్దాం. ఓకే ఓకే ముందు ప్రసాద్ గారు మీరు చెప్పండి. అంటే వేణుగోపాల్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా అంటే దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో జరగనున్న ఎన్నికలు వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని మరొక వైపు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారుతుంది, జాతీయ రాజకీయాలకు వెళ్ళబోతుంది. ఈ అంటే జాతీయ స్థాయి రాజకీయ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం కేసీఆర్ వ్యూహాల అదేవిధంగా ఎన్నికల దిశగా ఏ విధంగా కనిపిస్తున్నాయి?
ఇక్కడ ఖచ్చితంగానండి వేణుగారు చెప్పినట్టు ఇప్పుడు మార్చిలోను, రేపు డిసెంబర్లోను, తర్వాత మేలో జరిగే ఎలక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇవి చాలా వరకు బీజేపీ కంచుకోటలు. అండ్ ఇవాళ ఈ కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా పరివర్తన చెందిన తర్వాత కొండని ఢీకొట్టబోతున్నారు. అండ్ తర్వాత పది సంవత్సరాల యాంటీ ఇంకంబరెన్సీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ దేశ రాజకీయాల్లో టూ టర్మ్స్ మించి థర్డ్ టర్మ్ ఎప్పుడు ఒక రూలింగ్ పార్టీకి థర్డ్ టర్మ్ వెసులుబాటు ఈ రోజు దాకా దొరకలేదు ఈ డెబ్బై సంవత్సరాల స్వతంత్రంలో. సో అలాంటి సర్కమాస్టెన్సెస్లో డెఫినెట్గా ఇక్కడ జరగబోయే గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ యొక్క అవుట్కమ్ చాలా ఇంపాక్ట్ ఉండబోతుంది. అండ్ ఇన్ the same సినారియోలో మార్చిలో జరిగే నార్త్ ఈస్టర్న్ కంట్రీస్లో మూడు స్టేట్లలో బీజేపీ యొక్క ఔన్నత్యం, వీళ్ళకి ఇప్పుడు పద్దెనిమిది స్టేట్లలో పవర్ ఉంది. ఈ ఈ ఈ విధంగా ఏ విధంగా తగ్గినా సరే ఒక అడ్వాంటేజ్ అపోజిషన్ పార్టీస్కి రాబోయే జనరల్ ఎలక్షన్స్లో కాంకర్ చేయడానికి ఒక వెసులుబాటు ఉంటుంది. ఇప్పుడు ఈ గవర్నర్ వ్యవస్థని ఎంత దిగ్బంధంలో చేసిన ఈ కేసీఆర్ గారి ప్రభుత్వానికి వేణుగారు చెప్పినట్టు ఆరు నెలలు జమిలీ ఎలక్షన్స్ దాకా పొడిగించి ఇక్కడ ఒక విపరీతమైన ధోరణిని ప్రవేశపెట్టడానికి ఒక వెసులుబాటు తీసుకోవడానికి ఈ నెలకైతే ముందస్తుకు వెళ్ళడానికి ఈ నెల అడ్వాంటేజ్ తీసుకోకుండా ఉంటున్నాడో అలా వాళ్ళు కూడా అడ్వాంటేజ్ తీసుకోవడానికి చాలా వేరియేషన్స్ ఉంటాయి. సో వీటిలన్నింటిలోంచి ఓవర్కమ్ చేయాలంటే ఈ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా సంతరించుకోబోయే రేపు ముఖ్యంగా ఈ డిసెంబర్లో జరిగే గుజరాత్ అండ్ హిమాచల్ ప్రదేశ్ ఎలక్షన్స్ ఒక ఖచ్చితంగా ఒక ఆన్సర్ ఇవ్వబోతున్నాయి దేశ రాజకీయాల చరిత్ర మలుపు తిప్పడానికి. మళ్ళీ సేమ్ అదే మొనాటమీ రిపీట్ అవుతూ వాళ్ళు ఒక సీటు గెలిచినా సరే మొత్తం పద్దెనిమిది రాష్ట్రాల్లో కాంకర్ చేసినట్టుగా పదవి బీజేపీ వశం అవుతుంటే మాత్రం ఖచ్చితంగా ఎదిరించే ధోరణిలో గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎదిరించిన తర్వాత వచ్చిన తీవ్ర పరిణామాలు గుర్తుంచుకుంటే ఇప్పుడున్న పరిణామాలు ఇక్కడ నాకు తెలిసి దేశవ్యాప్తంగా ఒక కేసీఆర్ గారు ఒక్కలే బీజేపీ ప్రభుత్వాన్ని ఈ విధంగా ధీటుగా ఎదుర్కోవడానికి ఈయన మొదలెట్టిన తర్వాత నేను మమతా బెనర్జీ గారు అనుకుంటాను కేటగారికల్గా జీఎస్టీ బకాయిలు మాకు ఏ విధంగా చెల్లించట్లేదో రాష్ట్రం నుంచి రెవెన్యూ వసూలు అయ్యే జీఎస్టీని మాది మినహాయించుకుని మిగిలింది సెంట్రల్కి కట్టే పద్ధతికి తెరలేకపోతున్నాం అన్నది. ఇలాంటి చేతావనులు అవన్నీ ఇవ్వడానికి ప్రాంతీయ పార్టీలు ఎక్కడెక్కడైతే స్ట్రాంగ్గా ఉన్నాయో వాళ్ళ వాయిస్ ఎగనెస్ట్ బీజేపీ ఇచ్చినప్పుడు వాళ్ళు మన మీద చేస్తున్న దాష్టికాలు చూడండి.
ఓకే
ఒక IT రైడ్లు కానీ లేదంటే వీటిలన్నింటిలోంచి చూసుకుంటే even after the sustainability for the respective state గవర్నమెంట్కి
ఓకే ప్రసాద్ గారు,
చూడాలి చూడాలి
ఖచ్చితంగా ఉంది అన్నది ప్రూవ్ చేస్తున్నారు. ఇవాళ గంగుల కమలాకర్ గారిని ఢిల్లీ సిబిఐ ఎంక్వైరీకి పిలిచినా ఒక్కడుగు కూడా వెనక్కేయకుండా ఆయన నెల రోజులు ఉన్నది చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో ప్రజలకు అర్థమవుతుంది.
ఓకే రైట్. ఓకే, చర్చకు తిరిగి స్వాగతం. వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంతకుముందు మీరు చెప్తున్నట్టుగా రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండబోతుంది, కేసీఆర్ లేదన్నా కూడా ఖచ్చితంగా ముందస్తుకు వెళ్తారని అన్ని పార్టీలు బహిరంగంగా చెప్తున్నాయి, దానికి సిద్ధంగా ఉన్నామని అన్ని పార్టీలు చెప్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ ముందస్తుగా జరిగితే ఏ విధంగా ఉండబోతుంది? షెడ్యూల్ ప్రకారం జరిగితే ఏ విధంగా ఉండబోతుంది? కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్తో పాటు మరొక వైపు బీఎస్పీ, వైఎస్ఆర్ టీపీ కూడా తమ సత్తా చాటేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. వాటి ప్రభావం అంతా ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా అండి, ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశము రానున్న ఎన్నికల్లో జరగబోతా ఉంది. ఏంటంటే బీజేపీ వాళ్ళను ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగే సమయంలో అక్కడ ఎంగేజ్ చేస్తూ ఈ రాష్ట్రం పైన ఎక్కువ ఫోకస్ చేయకుండా ఆ సమయంలో ఎన్నికలు నిర్వహించాలనేది కేసీఆర్ గారి వ్యూహం. బీజేపీ వాళ్ళ వ్యూహం ఏంటి? ఈయన బీఆర్ఎస్ కు మారుతున్నటువంటి, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ కు మారుతున్నటువంటి సందర్భంలో సాధారణ ఎన్నికల వరకు ఇతను వేరే రాష్ట్రాలకు వెళ్ళడం కానీ, అక్కడ పోటీ చేయడం కానీ, ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకోవడం కానీ, కేంద్రంలో అవలంబిస్తున్నటువంటిది అంశాలను ఎత్తి చూపేటటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కేసీఆర్ గారిని ఇక్కడ తెలంగాణలో కట్టడి చేయాలనేటటువంటిది బీజేపీ వ్యూహం. ఈ రెండు వ్యూహాలు ఖచ్చితంగా ఈసారి చాలా పదునైనటువంటి వ్యూహంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిగతా ఒక మన మునుగోడు లాంటి ఉప ఎన్నికకే కేంద్రం నుంచి ఎలాంటి పెద్ద నేతలు వచ్చారో మనం చూసాం.
తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నా కూడా మనం చూసాం.
ఉమ్.
అంటే వాళ్ళు కనుక బీజేపీ వాళ్ళకి ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు లేకుండా ఉంటే కేంద్ర నాయకత్వం పూర్తి స్థాయిలో ఇక్కడ కేంద్రీకరిస్తే వీళ్ళ కొంత ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఉందనేది వాళ్ళు ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారు కానీ గమనించారనేది మనం మర్చిపోవద్దు.
ఉమ్.
రెండవది, ఈ అంశాలను ఎత్తి చూపే క్రమంలో ఎక్కడైతే బహిరంగ సభలు ఇతర రాష్ట్రాల్లో జరుగుతూ ఉంటాయో ఈ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మమతా బెనర్జీ గారు, మనకు అరవింద్ కేజ్రీవాల్ గారు, కేసీఆర్ గారు ఒక ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు తప్పితే కేంద్ర విధానాలను కానీ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కానీ గద్గద స్వరంతో వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భం ఎక్కడ మనకు కనిపించట్లేదు.
ఉమ్. ఉమ్.
అంటే అలాంటి అవకాశాన్ని కల్పిస్తే దేశవ్యాప్తంగా కేసీఆర్ గారు ఏ ఏ మేరకు ఓటర్లను ప్రభావితం చేస్తారు, ఎన్ని సీట్లు వస్తాయి పక్కన పెడితే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ గారిని కానీ ఆ ప్రభుత్వాన్ని కానీ పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఒక వ్యతిరేకమైనటువంటి గళాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కట్టేలు చేయాలనేటటువంటి విధంగా వీళ్ళు ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇది మనం మర్చిపోకూడదు. రెండవది కీలక అతి కీలకమైనటువంటిది ఏంటంటే మునుగోడు ప్రభావాన్ని మనం చూస్తా ఉన్నాం.
ఉమ్. ఓకే. ఉమ్.
దానికన్నా ముందు హుజూరాబాద్, ఇక్కడ మనము రెండు అంశాలను మనము అంతకుముందు జరిగినటువంటి హుజూర్ నగర్ లో హుజూరాబాద్ ఇవి మనం చూసినప్పుడు ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే ఒక అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఒకవైపు చాలా కీలకంగా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒకటి రెండు పార్టీలకు డిపాజిట్లు వస్తే, అంటే నేను డిపాజిట్లు చెప్తా ఉన్నాను, గెలపడం తర్వాత సంగతి, రెండు పార్టీలకు అధికారంలో ఉన్న వాళ్ళకి కాక రెండు పార్టీలకు డిపాజిట్లు వస్తే ఖచ్చితంగా అది అధికార పార్టీకి అక్కడ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకు ప్లస్ అవడానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్. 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 Yes, okay. Okay.
ఎందుకంటే ఈటల రాజేందర్ గారి పైన పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వచ్చినటువంటి ఓట్లు మనం చూసాము.
Um.
అదే మనము మునుగోడులో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లను మనం చూసినప్పుడు అక్కడ మెజారిటీని కూడా మనం బేరీజ్ వేసుకుంటే ఎవరు ఎన్ని ఓట్లతో బయటపడ్డారో మనం చూడబోతున్నాం.
Um.
అంటే త్రిముఖ పోటీ లేదా బహుముఖ పోటీ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకు త్రిముఖ పోటీ కంటే ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది?
Okay, right.
ఇక్కడ మన బీఎస్పీ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒకవైపు వెళ్తున్నారు, షర్మిల గారు ఇంకొక వైపు ఎన్ని జిల్లాల్లో ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారో పక్కన పెడితే వాళ్ళు కూడా బలంగానే వెళ్తున్నటువంటి సందర్భం చూస్తున్నాం.
Um. Okay, right Venu గారు.
మరి వీళ్ళు ఏమైనా కూటంగా ఏర్పడతారా?
ఉమ్.
కమ్యూనిస్టులు మొన్నటి మొన్న టిఆర్ఎస్ పార్టీ అధికార పార్టీతో ముందుకెళ్ళినటువంటి నేపథ్యంలో వాళ్ళు కొంత అలయన్స్ లో భాగంగా ముందుగానే కొన్ని సీట్లు మాట్లాడుకొని ఇదంతా కూడా కొంత ఆ ఒక రెండు మూడు నెలల్లో అంటే ఈ ఈ రెండు రాష్ట్రాల్లో గుజరాత్ లో హిమాచల్ ప్రదేశ్ లో వచ్చేటటువంటి ఫలితాలతో పాటుగా నార్త్ ఈస్ట్ స్టేట్ లో అయినటువంటి మేఘాలయ, నాగాలాండ్, త్రిపురలో జరిగే పరిణామాలను బట్టి కేసీఆర్ గారు ఆ నోటిఫికేషన్ వచ్చే కంటే ముందుగానే బడ్జెట్ ప్రవేశపెట్టి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టి ఎన్నికలకు వెళ్ళేటటువంటి అవకాశం, అది సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కానీ ఈ చాలా విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి దళిత బంధు లాంటి దానికి ఎక్కువ నిధులు కేటాయించడం కానీ, లేకపోతే ఇతర వర్గాలను ఆకట్టుకోవడానికి అవసరమైనటువంటి ఇవన్నీ బడ్జెట్ లో ప్రవేశపెట్టి సంక్షేమ బడ్జెట్ గా పెట్టి ఎన్నికలకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందనేది కూడా మనం మర్చిపోకూడదు.
అవును. ఉమ్. ఉమ్. ఓకే, రైట్. Um. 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 Okay, right. Okay Prasad గారు, అంటే మరో చర్చ కూడా జరుగుతుంది. అసలు బీజేపీ అంటే పార్లమెంటునే రద్దు చేసి ముందస్తుగా పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగవచ్చు, గుజరాత్ ఎన్నికల ప్రభావం ఫలితాల తర్వాత అనేది ఒక చర్చ కూడా జరుగుతుంది. అలాంటి అంచనాలు, అవకాశాలు ఉన్నాయా రాజకీయ పరిస్థితుల్లో?
సార్, ఇక్కడ పవర్ కాంకరింగ్ అన్న దాంట్లో రాజకీయంగా వాళ్ళు పదవులను అనుభవించడానికి వాళ్ళు చేస్తున్న రాజకీయం తప్ప దేశ పురోగతి కోసం ఏం చేస్తున్నారన్న దాంట్లో ఒక పెద్ద ప్రశ్నగానే మిగిలి ఉంది. ఈ రోజు కూడా ఎక్కడ సమానత దొరకట్లేదు. ముఖ్యంగా ఈ దేశ రాజకీయాల్లో ఏదో జమిలీ ఎలక్షన్స్ అన్న అపోహతో మీరు గమనించండి, సెకండ్ స్టింట్ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఎన్డీఏ గవర్నమెంట్, మొదటి రోజు నుంచి ఈ రోజు దాకా ఎలక్షన్స్ దాని ఆవశ్యకత తప్ప మిగిలిన దేశ అభివృద్ధి కానీ, దేశ ఆర్థిక పరిస్థితులు కానీ, దేశానికి సంబంధించిన అభివృద్ధి పంధాన్ని కానీ ఏ రోజున చర్చనీయాంశం అయిందా చూడండి ఒకసారి. ఆల్రెడీ టూ ఇయర్స్ మనం కరోనా పాండమిక్లో ఎదుర్కొన్న తీవ్ర పరిస్థితుల నుంచి ఇవాళ మెల్లిమెల్లిగా బయటపడుతున్నప్పుడు ప్రపంచమంతా ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా చిన్న భిన్నమై ఉన్న తరుణంలో మన ఆర్థిక వ్యవస్థ మీద పటిష్టం చేసుకోవడానికి మనది ఆల్రెడీ పొదుపు వ్యవస్థను ఎన్నోసార్లు చెప్తున్నట్టు దీంట్లోంచి మనం సర్వైవల్ అవుతుంది, దాంట్లోంచి ఇంకొంచెం ముందుకెళ్ళడానికి ఏదైనా వెసులుబాటు తీసుకుంటుంది ఈ ప్రభుత్వం అంటే దానికి ఒక కన్సిడరేషన్ ఉంటుంది.
ఓకే
ఈ ఒక డిజాస్టర్ సిచ్యువేషన్ నుంచి ఈ రోజుకి కూడా బయటపడడానికి ఒక వినూత్న పంథా ఈ రోజుకి కూడా అవలంబించని ఈ దేశ ప్రభుత్వం జమిలీ ఎలక్షన్స్ అనే నెపంతో ముందుకొచ్చి ఎలక్షన్స్కి వెళ్దామా, లేదంటే ఒక రాష్ట్రాల మీద కొన్ని రాష్ట్రాల మీద వెంజెంటా పాలిటిక్స్ తీసుకొద్దామా అన్న కారణంలో కోణంలో కనుక ఆలోచిస్తే ప్రజలు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అతి తక్కువ కాలంలో ఒక పది సంవత్సరాల యాంటీ ఇన్కంబెన్సీ ఎస్టాబ్లిష్ అయిన దాంట్లో అవుట్కమ్ గ్యారంటీగా రాబోతుంది. దేశంలో ఒక నరేంద్ర మోడీ గారు లాంటి ధీరుడు వీరుడు ఉన్న నాయకుడే కావాలా అన్న కాన్సెప్ట్లో చూస్తే భారతదేశంలో వీపీ సింగ్ గారు లాంటి గవర్నమెంట్ని కూడా టాలరేట్ చేసిన దేశం ఇది. అంచేత తర్వాత ఐకే గుజ్రాలు, చంద్రశేఖర్ గారు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది, దేవగౌడ లాంటి వాళ్ళు కూడా టాలరెన్స్ టు the infinitive అన్నది భారతంలో ఉన్నది తెలిసిన విషయమే. అంచేది ఏంటంటే ఒక నాయకుడితో దేశం ఏ విధంగా ముందుకెళ్తుంది అన్న కోణంలో కన్నా రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు మారే విధానానికి ఎలా తెరలేకపోతుంది అనడానికి ఇందాక మా వేణుగారు చెప్పినట్టు ఖచ్చితంగా గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ ఒక ఖచ్చితంగా గొడ్డలు పెట్టి కాబోతుంది.
ఓకే రైట్
ఎందుకంటే more than four five terms దగ్గర నుంచి అధికారం అనుభవిస్తున్న గుజరాత్ బీజేపీ ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర స్థితిగతులు ఏ విధంగా ప్రభావితం ఉన్నాయో కంపారిటివ్ పాలిటిక్స్లో ఖచ్చితంగా ఒక గుణపాఠం రాబోతుంది.
okay
దీని మీద ఏదో రీజనల్ పార్టీస్ని ఎక్కడికక్కడ నిలువరించుకుంటూ ముందుకెళ్దాం, ఈ నిలువరణతో ఖచ్చితంగా ఏదైనా రాజకీయాల్లో మన మనకు అనే దానికి వీటో పవర్కి ఎక్కడ విఘాతం కలగదనుకుంటే ఈ రాబోయే రోజుల్లో ప్రజల యొక్క మనస్తత్వాలు అండ్ మో మోరోవర్ వాళ్ళకున్న స్థితిగతుల్ని ఎప్పటికప్పుడు ప్రభావితం చేసే రాజకీయ కోణాలకి ఖచ్చితంగా చరమాంకం పాడబోతున్నారు.
okay okay right Prasad గారు చూద్దాం అది ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చూద్దాం. ఓకే వేణుగోపాల్ రెడ్డి గారు, అంటే ముందు అంటే మన రాష్ట్ర పరిస్థితులు చూసినట్లయితే మీరు మొదటగానే చెప్పినట్టుగా అంటే కేసీఆర్ ఉన్నట్టుండగా టీఆర్ఎస్ పార్టీ సమావేశం పెట్టి ప్రజలతో నిరంతరం ఉండాలి, ప్రతి వంద మంది ఓటర్లకు ఒక కార్యకర్తను తయారు చేసుకోవాలని చెప్పడం, మరొక వైపు ఇటు సెక్రటేరియట్ పనులు కానీ అభివృద్ధి పనులు కానీ వేగం చేయడం, ఈ ఇది ప్రధానంగా ఈ రాష్ట్రంలో ప్రస్తుతం రాజకీయంగా ఒక చర్చ జరగడానికి కారణం ఇదే. ఇవన్నీ కూడా అంటే ప్రభుత్వం కేసీఆర్ వ్యూహాలన్నీ ఒక సాధారణంగా షెడ్యూల్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకోనా, లేక ముందస్తు ఆలోచన ఉండొచ్చా, లేక అంటే ప్రధానంగా ఈ ఇలాంటి పరిణామాల కారణాలు ఏంటని మీరు అంచనా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ప్రభు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రభుత్వం తన యొక్క ప్రాధాన్యాలు ఎలా ఉంటుంది, ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు కొన్ని పనులు చేస్తూనే తమ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఎవరైనా సరే. ఎందుకంటే అధికారంలోకి రావడానికి ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక ఆరు నెలల కాల పరిమితి గల ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లడం కానీ, పూర్తి స్థాయిలో ఉంటూ ఏమైనా కొనసాగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆన్గోయింగ్ ఉంటే కనుక, కంప్లీషన్ అవ్వకుండా ఉండి ఉంటే కనుక, చారిత్రాత్మకమైనటువంటి కొన్ని ప్రాజెక్టులు ఉన్నప్పుడు వాటిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రారంభించాలని ఎవరైనా అనుకుంటారు. తర్వాత వస్తారు రారు తర్వాత విషయం. ఈ కంటిన్యూ అవుతున్నటువంటి వాటిని తమ హయాంలోనే పూర్తి చేసుకోవాలనేటటువంటి దానిలో ఈ పనులను వేగరం చేసినటువంటి క్రమం ఏదైతే ఉందో నగేష్ గారు మీరు అడిగినట్టుగా ఖచ్చితంగా వీటన్నిటిని ఆన్ టైంలో కాదు, ఇంకా అవసరం అయితే బిఫోరే కంప్లీట్ చేసుకొని ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియను కూడా మొదలు పెట్టాలని ఒకవైపు మనకు కనిపిస్తూ ఉంది.
ఓకే.
ఈ అత్యంత కీలకమైనటువంటిది ఇందాక మనం ప్రసాద్ గారు కూడా ప్రస్తావించారు, ఏంటంటే జాతీయ స్థాయిలో జరిగే సాధారణ ఎన్నికలు నేను మొదట్లోనే చెప్పాను. సాధారణ ఎన్నికలతో పాటుగా ఇతర రాష్ట్రాల ఎన్నికలు జరిగినప్పుడు ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా ఇబ్బంది పడతాయంటే ఒకవైపు ఎమ్మెల్యేల పైన దృష్టి పెట్టాలి, మరొక వైపు ఎంపీల పైన దృష్టి పెట్టుకోవాలి. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ మొబిలైజేషన్స్ కానీ, కార్యకర్తలకు సంబంధించినటువంటిది కానీ, కాన్సన్ట్రేషన్ కానీ పూర్తి స్థాయిలో వీటిపైన పోతుంది. ఇంకొక వైపు దేశ రాజకీయాల అంశాలకు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీయా బీజేపీ అని బేరీజ్ వేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఒకవేళ ఎక్కువ టైం సమయం కనుక కాంగ్రెస్ పార్టీకి ఇస్తే కనుక ఈ పాదయాత్ర వాళ్ళ జోడోయాత్ర ఏదైతే కొనసాగుతుందో జోడోయాత్రలో కొంతమేరకు వాళ్ళకు మైలేజ్ వచ్చే అవకాశము, కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు పొత్తులు పెట్టుకోవడానికి ఆస్కారం కలుగుతూ ఉంటుంది, ఫైనాన్సెస్ కూడా మొబిలైజ్ చేసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీని యూపీఏ అనే దాన్ని నామరూపాలు లేకుండా చేయగలిగితే, అంటే ఎక్కడ కూడా అధికారానికి దగ్గరగా లేకుండా చేయగలిగితే రానున్న ఇరవై ఇరవై ఐదు సంవత్సరం అంటే రెండు రెండున్నర దశాబ్దాల పాటు బీజేపీకి ఎదురుండదు అనేటటువంటి ఒక చతురతను వాళ్ళు బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ సంఘ పరివార్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి సిద్ధాంతకర్తలు వాటిపైన రూపకల్పన చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ఈ వీళ్ళు ఏం చెప్తారు, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇప్పటికి సాధారణ ఎన్నికలకు సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఒక ఆరు నెలల ముందు నుంచి వన్ ఇయర్ వరకు దాదాపు ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ తొమ్మిది రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను ఆరు నెలల పాటు వాయిదా వేసుకోవడం, సాధారణ ఎన్నికలను ఆరు నెలల పాటు ఎనిమిది నెలల పాటు ముందుకు తీసుకురాగలిగితే ఒక్కసారిగా ఆయా రాష్ట్రాల్లో ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయో అక్కడ వీళ్ళ పాగా వేయడానికి లేదా వీళ్ళ యొక్క బలాన్ని పెంచుకోవడానికి సాధారణ ఎన్నికలు అంటే జాతీయ స్థాయిలో జరిగే ఎన్నికలతో పాటుగా ఓటర్లను కూడా తమ వైపు ఆకట్టుకోవడానికి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెంచుకున్నా కానీ కొన్ని సీట్లలో ప్రభావితం చూపగలుగుతాం అనేటటువంటి ఎత్తుగడలు ఉంటాయి.
రైట్. Okay, right. Okay,
అందుకే మనం ముందుగానే చెప్పాము, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఎత్తుగడలు వాళ్ళకు ఎవరు చాణక్యత వాళ్ళు చూపించుకునేటటువంటి క్రమం.
right.
మరొక వైపు సర్వేలు ఎప్పటికప్పుడు మీరు మీరు గ్రామీణ ప్రాంతంలో జిల్లా స్థాయిలో మండల స్థాయిలో చూడండి, ఎవరు ఎవరి కోసం ఎందుకు ఎప్పుడు ఏ సందర్భంలో సర్వే చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి. అన్ని పార్టీలు వాళ్ళకి సంబంధించి అసలు డిపాజిట్లు వస్తాయా పక్కన పెడితే సర్వేల పేరుతోటి అభ్యర్థుల పేరుతోటి ఎవరిని ఆకట్టుకోవాలి, ఎవరిని తమ వైపు తిప్పుకోవాలి, ఎవరు ఆర్థికంగా నేరాల్లో తలమునకలై ఉన్నారనేటటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వాలి, ఎలాంటి దాడులు చేయాలి అనేటటువంటి దాన్ని కూడా ఇదంతా కూడా ఎన్నికల వ్యూహంలో ఒక భాగంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత రెండు మూడు నెలలుగా చూసుకుంటే కనుక మన మీడియాలో ఎక్కడ కూడా IT దాడులకు సంబంధించి కానీ, ఈడీకి సంబంధించి కానీ, సిబిఐకి సంబంధించినటువంటి అంశాలు కానీ ప్రస్తావన లేకుండా అసలు మీడియాలో ఎక్కడ వార్తలు లేవు.
Right.
అంటే ఖచ్చితంగా ఇది ఏదో ఒక విధమైనటువంటి దానికి దారితీసేటటువంటి అవకాశమే ఎక్కువ కనిపిస్తుంది నాగేష్ గారు.
అవును, right, okay, right right Venugopal Reddy గారు, thank you చర్చలో పాల్గొన్నందుకు. ఇది అంటే పరిస్థితి అంటే కేవలం అంటే రా అటు ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు వేగవంతం చేయడం, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీలన్నీ కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధం కావడం వల్ల ఈ పరిస్థితి, ఈ చర్చ జరుగుతుంది. అయితే పూర్తి స్థాయిలో అసెంబ్లీ రద్దు చేస్తారా లేదా అనేది పూర్తి స్థాయిలో తేలాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే. అదేవిధంగా జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు కూడా ఈ నిర్ణయం పైన ప్రభావం చూపే అవకాశం ఉందన్నది ఈరోజు నిపుణుల మాట. ఇది నేటి ప్రతిధ్వని.
అన్యాయాలు, అకృత్యాలు, సతమతమయ్యే సమస్యలు, చట్టాలపై అవగాహన లేని బాధితులు, ఇలాంటి వారికి సలహాలు, సూచనలు అందిస్తుంది న్యాయసేవ ప్రత్యక్ష ప్రసారం ప్రతి శనివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు.